ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
రాష్ట్ర ప్రభుత్వం 5 సంవత్సరాలలో స్వయం సహాయక సంఘాల మహిళల ఆదాయ అభివృద్ధి చేసి కోటీశ్వరులు చేయాలనే ఉద్దేశంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మహిళా శక్తి కార్యక్రమం అమలులో జిల్లాను మొదటి స్థానంలో నిలపాలని జిల్లా కలెక్టర్ బి విజయేంద్ర బోయి అన్నారు. మంగళవారం జిల్లా మహిళా సమైక్య కార్యాలయంలో మహిళా శక్తి కార్యక్రమంపై 15 మండల సమైక్య అధ్యక్షులకు, డిపిఎంలకు, సీసీలకు అవగాహన సదస్సు నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 2024-25 సంవత్సరంలో మహిళా శక్తి కార్యక్రమం లక్ష్యం నిర్ణయించి బ్యాంక్ లింకేజీ, స్త్రీనిధి ద్వారా రుణ సౌకర్యం కల్పించి జిల్లాలో 14 కార్యక్రమాల అమలుకు కార్యాచరణ రూపొందించినట్లు తెలిపారు. మహిళా శక్తి ద్వారా 15 మండలాల్లో 158 గ్రామ సంఘాలతో 6,747 మైక్రో ఎంటర్ప్రైజెస్, జిల్లాలో 5 మహిళా శక్తి క్యాంటీన్లు సమీకృత కలెక్టరేట్, మహబూబ్ నగర్ పట్టణం బస్టాండ్, మూసాపేట్ హైవే, సీసీ కుంట, జడ్చర్ల బస్టాండ్లలో 40 మందితో ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. జిల్లాలో 21 మందితో శుభ కార్యాలయాలలో ఈవెంట్ మేనేజ్మెంట్ ఒక యూనిట్, జిల్లా సమైక్య ద్వారా ప్లాస్టిక్ వ్యర్థాల నిర్వహణ, 70 మీటర్లు సేవా కేంద్రాలు, 1000 పాలిచ్చే గేదెలు, పెరటి కోళ్ల పెంపకం, 187 యూనిట్లు మొబైల్ చేపల రిటైల్ అవుట్లెట్, కోయిల్కొండలో మిల్క్ పార్లర్, జడ్చర్లలో సోలార్ యూనిట్, జడ్చర్లలో మండలంకు ఒకటి చొప్పున పౌల్ట్రీ మదర్ యూనిట్లు 15, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు 160, డ్వాక్రా మహిళా బజార్ జిల్లా కేంద్రంలో శిల్పారామంలో 2 మహిళా శక్తి కుట్టు కేంద్రాలు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. జిల్లా సమైక్య ఏపీఎంలు, సీసీలు ఈ కార్యక్రమాలు అమలు లక్ష్యం ప్రకారం పూర్తి చేయాలని అన్నారు. ఎస్హెచ్జి మహిళా సంఘాల సభ్యులకు శిక్షణ, బ్యాంక్ లింకేజీ, స్త్రీనిధి ద్వారా రుణ సౌకర్యం కల్పించనున్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం స్వయం సహాయక మహిళా సంఘాల సభ్యులకు ఆదాయం కల్పించుటకు పాఠశాలల యూనిఫామ్ దుస్తులు కుట్టే పని అప్పగించినట్లు, పాఠశాలలు ప్రారంభం నాటికి యూనిఫామ్ కుట్టి అందజేశారని వారిని అభినందించారు. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు, మహిళా గ్రామైక్య సంఘం అధ్యక్షులుగా పాఠశాలలో మౌలిక వసతులు పనులు చేపట్టి విజయవంతంగా నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ అభినందించారు. ఈ సమావేశంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, డిఆర్డీఓ నరసింహులు, అదనపు పీడీ జోజప్ప, జిల్లా సమైక్య అధ్యక్షురాలు రజిత తదితరులు పాల్గొన్నారు.
మహిళా సంఘాలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళ ద్వారా మన జిల్లాలో అనేక కార్యక్రమాలు చేస్తున్నాము మేడం. ప్యాడీ అంటే ముఖ్యంగా ఇప్పటిదాకా జరిగినట్టు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ మేడం, గత సంవత్సరం కానీ అటు అమ్మ ఓకే కలెక్టర్ గారు, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారు హాజరు కావడం జరిగింది. మీకున్నటువంటి రెగ్యులర్
సంఘాల్లో మీటింగ్ నెలకొకసారా, రెండు సార్లు? నెలకొకసారి పెట్టుకుంటున్నారా?
రెండు మీ ఎస్హెచ్జి మీటింగ్లు అందరు కూర్చుంటారు.
చింతపండు కార్యక్రమం ఉన్నది మేడం, పెట్టుకున్నాం మేడం. 1 ఇయర్ అవుతుంది, సక్సెస్ఫుల్గా సాగింది. ఇంకా ముందు ముందు కార్యక్రమాలు మేము ఏదన్నా చేస్తే సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాం మేడం. ఇప్పటికైతే చింతపండు చేసినాం, అది సక్సెస్ఫుల్ అయింది మేడం.
మీ సేవా సెంటర్స్ కూడా ఉన్నాయి, స్టిచ్చింగ్ సెంటర్స్ కూడా ఉన్నాయి.
అవి ఆల్రెడీ ఐడెంటిఫై చేశాను మేడం.
ఆల్రెడీ
మీ సేవా సెంటర్స్ 70 పెట్టు.
వచ్చినాయి మనకి. సో ఇవి ఒకసారి మాట్లాడుకోండి. మాట్లాడుకొని ఎవరెవరు ఏం చేసుకుంటారు అవన్నీ మీరు సెలెక్ట్ చేసుకుంటే దానికి మన వాళ్ళు బ్యాంక్ లింకేజ్ అవి టైఅప్ చేస్తారు. చేసి ఆ యూనిట్లు ఇంకా మనం మొదలు పెట్టాలి. అది కొంచెం మనం తొందరగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో అవి మీ మెంబర్లలో ఎవరెవరికి ఇంట్రెస్ట్ ఉంటుంది అనేది ఐడెంటిఫై చేసుకోండి. తర్వాత బ్యాంక్ లింకేజ్లు అవన్నీ బాగానే వస్తున్నాయా? మంచిగానే వస్తున్నాయి. తిరిగి కడుతున్నారా మంచిగా? ఎంత మన పర్సంటేజ్ ఉంది రీపేమెంట్?